Armoor మండలం గోవింద్పేట్ గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఉత్తమ గ్రామ కార్యదర్శి సుకన్య రెడ్డికి బదిలీపై వెళ్లిన గ్రామ వ్యవసాయ శాఖ అధికారి శరత్ కు సన్మానం చేశారు. గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు కసిరెడ్డి సారెడ్డి మాట్లాడుతూ, మా గ్రామ కార్యదర్శి సుకన్యారెడ్డికి జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ అవార్డు అందుకున్న సందర్భంగా, అలాగే బదిలీపై వెళ్లిన గ్రామ వ్యవసాయ శాఖ అధికారి శరత్ కు ఆయన స్థానంలో వచ్చిన గ్రామ వ్యవసాయ శాఖ అధికారిని గంగా జలకు ఈ రోజు సన్మానం చేయడం జరిగిందని తెలిపారు. గ్రామ కార్యదర్శి సుకన్యారెడ్డి మాట్లాడుతూ, గ్రామస్తుల సహకారంతో నాకు ఈ అవార్డు రావడం జరిగిందని అన్నారు. గ్రామస్తులందరికీ ఎంతో రుణపడి ఉంటామని వారన్నారు. గ్రామస్తులందరికీ ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ యాల రాజ్ కుమార్, మాజీ ఉప సర్పంచ్ బండమీది గంగాధర్, గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు రొక్కం సాయిరెడ్డి, కసిరెడ్డి సాయిరెడ్డి, అంతిరెడ్డి భోజన్న, బెల్దరి రమేష్, రావుట్ల గంగాధర్, అప్పల గణేష్, నోముల నవీన్, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ మాజీ ఉప సర్పంచ్ గారు, అయ్యో.
ఇంకా వెనక జరుగు, ఇట్లా, ఇట్లా. ఇట్లా. దగ్గర జరుగు, దగ్గర జరుగు. అటు, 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 అటు.
భావంతో చూసుకుంటున్నాం. ఎందుకోసం అంటే చాలా మందికి అధికారులు కూడా మీ గ్రామంలో ఉన్నటువంటి ఫెసిలిటీ కానీ మీ యొక్క ఆదరణ కానీ మాకు ఏ గ్రామంలో దొరకలేదని చెప్పేసి చాలాసార్లు కూడా అధికారులు చెప్పడం జరిగింది. అంటే మనం ఏ పార్టీలో పట్టున్నా ఏది ఉన్నా సరే మనము మళ్ళీ ఏ జెండా మోసినా మన అజెండా ఒకటి, మన గ్రామం బాగుండాలా, గ్రామం లోపల అందరికీ అన్ని వసతులు అందుతున్నాయా అనే ఉద్దేశంతో మనం అందరం కూడా చక్కటి సమన్వయంతో అధికారులే కావచ్చు, మన ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ గారు కావచ్చు, మన చైర్మన్ కావచ్చు, వివిధ మన యొక్క రాజకీయ నాయకులు కావచ్చు, మనం అందరం కూడా ఒకటే ఒకటి మన అందరి లక్ష్యం ఏముంటాడంటే మన యొక్క గ్రామాన్ని ముందడు తీసుకెళ్ళి ఒక మన మండలంలో పడినా కానీ ఒక జిల్లా స్థాయిలో కూడా ఒక ముందడు తీసుకెళ్ళిన ఉద్దేశంతో ప్రతి ఒక్కరి లోపల నిస్వార్థంగా మన గ్రామంలో కూడా కనబడుతున్నది. ఎవరు కూడా స్వార్థంగా ఆలోచిస్తలేరు. అటువంటి ఒక గ్రామానికి మన అది వచ్చినటువంటి యొక్క అధికారులందరూ కూడా మన యొక్క వాళ్ళ యొక్క అదృష్టం అనుకోవాలి, అలాగే మన యొక్క అదృష్టం కూడా మనం భావించాలా. అలాగే మీరు కూడా మీరు వాళ్ళతో కలిసినటువంటి వాళ్ళతో గడిపినటువంటి మీ యొక్క క్షణాలు కానీ వాళ్ళతో ఉన్నటువంటి ఒక పరిచయ ఒక అనుబంధాన్ని కానీ కూడా ఇంకెవరైనా వచ్చి మీ యొక్క అనుభవ రూపంలో కూడా రెండు మాటలు ఎవరైనా వచ్చి షేర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.